సమర్పణ సజీవ సమర్పణ సమర్పణ పవిత్ర సమర్పణ.
తొంభై ఒకటవ కీర్తన ఒకటవ వచనం.
చాటున నివసించువాడే, సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
మహోన్నతుని చాటున నివసించువాడే ఆయన నీడను విశ్రమిస్తాడు. మొదటి వచనంలోనే మనకు వచ్చే విశ్రాంతిని గురించి చక్కని డెఫినేషన్ ఉంది, నిర్వచనం. ఆయన నీడలో, ఆయన జాడలో, ఆయన అడుగులలో, ఆయన ఉన్నటువంటి నివాసంలో మనం ఉంటే విశ్రాంతిలో ఉంటాం. సర్వశక్తుని యొక్క నీడ అనేది మనకి విశ్రాంతినిచ్చేటటువంటిది. అది వదిలి మనుషులు ఏం చేస్తున్నారంటే సరైనటువంటి అవగాహన లేక, అంకితం లేక రకరకములైనటువంటి సొంత మార్గంలోనూ ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. ఇశ్రాయేలీయులు బయలుదేరారు. బయలుదేరినప్పుడు మనసు కొంతమందికి కుదురుగా ఉండదు. ఆయన చేసిన మేళ్లను మర్చిపోతారు. ఆదిలో నిన్ను ఎలాగా ఆయన ఫరో బానిసత్వం నుంచి విడుదల చేశాడు అనేది మర్చిపోతావు. నీ సొంత ఉద్దేశాలు, నాకు చాలా విషయాలు తెలిసిపోయినాయి. కొంతమంది ఏమో నేను విద్యావంతుడిని అయిపోయాను. ఏం విద్య ఉందో మరి నీకు నాకైతే తెలియదు. నీకు ఎంత విద్య ఉందో, ఆ విద్య యొక్క క్వాలిటీ ఏంటో కూడా నాకు తెలియదు. ఎంత జ్ఞానాన్ని నీవు ఎక్కడ ఫిలాసఫీ చదివావో, ఎక్కడ థియాలజీ చదివావో, ఏ ప్రఖ్యాతిగాంచినటువంటి బైబిల్ కాలేజీలో నువ్వు తరబీదయ్యావో, ఏమి డిగ్రీలు ఉన్నాయో నాకేం తెలియదు. కానీ సాతానుడు అకస్మాత్తుగా నీలోని సొంత అభిప్రాయాలను పెట్టి నిన్ను ముందుకు సాగకుండా నీవు, నీతో పాటు నీ కుటుంబము, అలాగే కొంతమందిని అధైర్యపరిచేటటువంటి మార్గములో సాతానుడు నిన్ను వాడుకుంటాడు. నువ్వు విశ్వాసగానే ఉంటావు, కానీ పిశాచి అనే మనసు, పిశాచి మనసుతో ఉంటావు. నువ్వు కనపడటానికి ఎలా ఉంటావు? విశ్వాసిలాగే చాలా మంచిదానిలాగా కనపడతావు. నీకెంతో తత్వజ్ఞానం ఉన్నట్లుగా కూడా నటిస్తావు. కానీ పది మందికి ఆశీర్వాదకరంగా ఉండకుండా చివరికి ఎలా ఉంటావంటే చాలామందిని నిత్యనాశనానికి నడిపేటటువంటి ఒక వ్యక్తిగాను సిద్ధమవుతావు. భక్తి రూపంలో ఉండి గొర్రె చర్మను ధరించుకొని తోడేలు స్వభావంతో ముందుకు వెళ్తూ ఉంటాం. ప్రతి విశ్వాసి దీని విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. వారు వెళ్తున్నప్పుడు మొట్టమొదటి వేగుల వారిని పంపించాడట మోషే. పంపిస్తే ఇద్దరు తప్ప సర్వ సమాజమును వాళ్ళు అధైర్యపరిచారు. ఎలాగా? మేము చూసాం ఆ కనాన్ దేశం, అది నిజమే, పాలు తేలును ప్రవహించు దేశమే. కానీ పన్నెండు మంది ఈ వేగుల వారు వెళ్తే ఇద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా డిస్కరేజ్ చేస్తున్నారు. ఎవరిని డిస్కరేజ్ చేస్తున్నారు? సర్వ సమాజంను డిస్కరేజ్ చేస్తున్నారు, అధైర్యపరుస్తున్నారు. బాబోయ్, వారి ఎదుట మేము ఎలా కనబడుతున్నాం? మిడతల వలె ఉన్నాం. మేము అనాకీయులను చూచితిమి, వాళ్ళ ఎదుట మేము మిడతల వలె ఉన్నాం. మనకు శక్తి సరిపోదు, సొంత బలం మీద ఆధారపడుతున్నారు. చాలామంది డబ్బు మీద ఆధారపడే వాళ్ళు ఉన్నారు. సేవ అంటే ఏంటయ్యా? మనం ఏదో ఉద్యోగం చేసుకోవాలి, నిజమే ఉద్యోగం చేసుకోవాలి, కాదని అనటం లేదు. కానీ మనకు అది ఇది కావాలి కదా. నువ్వు విశ్వాసాన్ని ప్రయోగించవు. విశ్వాసం ప్రయోగించేటటువంటి వారిని నిరుత్సాహపడతారు నీ క్రియల వలన, నీ మాటల వలన. మనకు అది కావాలి, ఇది కావాలి కనుక సొంత పద్ధతులను వెంబడిస్తాం. కానీ ఇశ్రాయేలీయుల్ని దేవుడు మొట్టమొదటి సపరేట్ చేసినప్పుడు వారికి విశ్వాసాన్ని నేర్పిస్తున్నాడు అంతే. ఎర్ర సముద్రం చీల్చడం అనేది అది డబ్బుతో జరిగేది కాదు. మన్నాను కురిపించడం అనేది అది డబ్బుతో జరిగేది కాదు. ఒకవేళ నువ్వు ఇంతకుముందు వ్యాపారస్తుడు అయితే ఈ వ్యాపార మనసు నీలోను నీ పిల్లలలోను నాటుకుపోయి ఉంటుంది అంతే. డబ్బు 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 డబ్బు, ఈ డబ్బు మనది, ఈ పరిధిలోంచి డబ్బు బయటికి వెళ్ళకూడదు, అదే విశ్వాసం. నీవు డబ్బు మీద ఆధారపడతావా? నువ్వు సేవ అనటమే కానీ, నీ కుటుంబాన్ని కట్టడమే కానీ, నీ వ్యక్తిగత జీవితాన్ని కట్టుకోవటమే కానీ. నాకు చాలామంది అనేకమైనటువంటి సజెషన్స్ ఇస్తారు, కానీ ఏ సజెషన్ నేను తీసుకోను. ఎందుకంటే నా జీవితమే ఒక మాదిరిగా ఉండాలి ఇతరులకు. ఆయన ఎవరినైనా కూడా బలపరచగలడు, ముందుకు సాగించగలడు. డబ్బు లేకుండా ఇక్కడ మీరు చూసేటటువంటి ప్రతిదీ కూడా, ఇక్కడ నాకు అంగుళం స్థలం లేదు ఆ సమయంలో.
ప్రార్థనకు ఉన్నటువంటి పట్టు డబ్బుకు లేదు. డబ్బు యొక్క పట్టు ఎప్పుడో తప్పేస్తుంది. కానీ ఎవరైతే దేవు తమ దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. నువ్వు డబ్బు గలవాడవే, నేను నిన్ను అప్రిషియేట్ చేస్తున్నాను. బట్ నీకంటే ప్రార్థనాపరుడు ఇంకా బలమైన కార్యాలు చేయగలడు. ఆ డబ్బు నాది కాదు అన్నంత వరకు కూడా నువ్వు సేఫ్. నీ చేతిలో ఉన్న డబ్బు నీది కాదు. నువ్వు ఎవడైనా కానీ, నువ్వు సువార్తికుడు అయినా, లేకుంటే నువ్వు ఒక విశ్వాసమైనా, నువ్వు ఏం చేసేవాడు అయినా, పూర్తి సువార్తికుడు కాకపోయినా, ఉద్యోగం చేసుకుంటూ నువ్వు నీవు ఒకవేళ సేవ చేసినా, నీకు నేను చెప్పే హెచ్చరిక ఏంటంటే, నీ డబ్బు అనేటటువంటిది పూర్తి సేఫ్టీ కాదు. ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు. డబ్బు ద్వారా నువ్వేదో చేసేస్తావు అనే మనసు తీసి అవతలపడేసి ఫస్ట్ నువ్వు చేయవలసింది ఏంటంటే, నీ చేతిలో ఉన్నటువంటి డబ్బు నాది అనేటటువంటిది నువ్వు తీసేసే వరకు కూడా నీ మైండ్, నీ యొక్క మనసు పరిశుద్ధపరచబడదు. ఇది దేవునిది, నేను గుమస్తాను. దేవుడు ఈ డబ్బు నా చేతిలో ఎందుకు పెట్టాడంటే, నేను సరైన రీతిగా దేవుని చిత్తానుకూలంగా ఈ డబ్బును వాడతానా లేదా అని నన్ను పరీక్షిస్తున్నాడు అనే మనసు పెట్టుకోను అంతే. Money is not yours. Be careful if you have that thinking. నీకు అటువంటి ఆలోచన ఉన్నదంటే ఈ రాత్రే తీసేసుకో. You are only an employee before God. దేవుని యొక్క సేవలో నీ ఒక ఆయన కార్యాచరణలో నిర్వాహకులలో ఒక పాత్ర అంతే. ఎలా నిర్వహిస్తున్నావు? నీ చేతులు డబ్బులు, రెండు చేతుల్లో దేవుడు డబ్బులు ఇస్తున్నాడు. ఇది నాది, ఇది నాది, అది నాదే, ఇది నాదే. నీలో సైతాను ప్రవేశించాడని నిన్ను తలంచుకో. ఇది ఎక్కడికి వెళ్ళకూడదు. డబ్బు మీద ఇశ్రాయేలీయులు బయటికి రాలేదు. గొప్ప భాగ్యవంతుడైన ఫరోను, పరాక్రమశాలి అయిన ఫరోను సముద్రంలో ముంచింది డబ్బు కాదు, దేవుని యొక్క శక్తి. ఆయన సైన్యములకు, దాని పేరేంటి? సైన్యములకు అధిపతి యెహోవా అంతే. ఆయనకి మించిన శక్తి ఈ లోకంలో పరలోకంలో కానీ లేదు. ఆయన ఆశ్రయం కింద నువ్వు ఉన్నట్లయితే నీకు విశ్రాంతి ఉంటుంది అంతే. మహోన్నతుని చోటున నివసించువాడే సర్వశక్తిని నీడను అంతే, నీవు హాయిగా ఉంటావు.
డబ్బునంతసేపు నీకు హాయి ఉండదు. జోబులో డబ్బు ఉండవచ్చు, సాయంకాలానికి మాయమైపోవచ్చు, నువ్వు హాయిగానే ఉంటావు. దేని మీద ఆధారపడు? డబ్బు మీద సేవ ఆధారపడాలి అనే తత్వం వెంటనే తీసి అవతల పడేసి, ఏదైనా కట్టాలి, అది కావాలి, ఇది కావాలి, డబ్బు ఎక్కడ, మా డబ్బు లేదండి అనే మాట ఎందుకంటున్నాను? దేవుడు లేడా నీకు? మహోన్నతుడైన దేవుడు లేడా నీకు? ఏం మాటలై డబ్బు తక్కువ అయిపోయిందండి, అందుకు నేను చేయలేకపోయాను. What is that word? It shows you don't have any faith. నీకు విశ్వాసం లేనివాడు, నువ్వు డబ్బు మీద ఆధారపడేవాడు కనుక. నా డబ్బు లేదండి, అందుకు అది చేయలేకపోయాను. దేవుడేమయ్యాడు? డబ్బు మీద ఎందుకు ఆధారపడుతున్నావు నువ్వు? డబ్బు ఉందా లేదా అని ఎందుకు లెక్క పెడుతున్నావు? నీవు అది చూడవు. నేను మహోన్నతుని చోటున నివసిస్తున్నాను. సర్వశక్తుడైనటువంటి దేవుని నీడలో విశ్రాంతిగా ఉన్నాను. ఆ విశ్రాంతి నీ జీవితంలో కావాలి. వీళ్ళు అరణ్య అనుభవంలో సతమతమవుతున్నారు. కానీ కనాను దేశం, కనాను అంటే ఏంటంటే విశ్రాంతి. చాలామంది ముందుకు వెనకకి, ముందుకు వెనకకి, వారి యొక్క విశ్వాస జీవితం అనేటటువంటిది ఏమాత్రం కూడా శాంతిగా లేకుండా ప్రార్థన చేస్తాం, దానికి మనం జవాబును చూడలేకపోతాం. ప్రార్థన చేస్తాం, భౌతికమైనటువంటి శరీర సంబంధమైన లోక సంబంధమైన వాటి కొరకు ప్రార్థన చేస్తాం. దీంట్లో నువ్వు పొందాలనుకున్న పొందకపోతే కష్టం వస్తుంది. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయంలో యెహోషువ ఒక తెగకు సంబంధించినటువంటి వారితో మాట్లాడుతున్నాడు. ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం.
మరియు రూబేనీయులకును గాదీయులకును మనష్షే అర్ధగోత్రపు వారికిని
మరియు రూబేనీయులకు గాదీయులకు మనష్షే అర్ధ గోత్ర వారికి యెహోషువ ఇలాగ ఆజ్ఞాపించను.
యెహోషువ ఇలాగు ఆజ్ఞాపించెను. యెహోవా సేవకుడైన మోషే
ఏ మిగతా వాళ్ళు సంగతి ఏంటి? మోషే మీకు ఏం చెప్పాడు అది మర్చిపోకండి. ఎట్లనగా మీ దేవుడైన యెహోవా మీకు విశ్రాంతిని కలుగు చేస్తున్నాడు.
కలుగు చేయుచున్నాడు.
ఏంటి ఇచ్చే ఆజ్ఞ ఏంటి? యుద్ధ సన్నద్ధులై వారికి ముందుగా మీరు వెళ్ళాలి. వీళ్ళ ముందు కోరుకున్నది ఏంటంటే, ఇదిగో ఈ చోటు ఈ చోటు మాకు చాలా బాగుంది. సంఖ్యాకాండం ముప్పై రెండవ అధ్యాయము ఒకటవ వచనం.
రూబేనీయులకును గాదీయులకును అతి విస్తారమైన మందలుండెను గనుక, అతి విస్తారమైన మందలు.
వీళ్ళకి ఏముందంట? అదే చేటు నీకు.
నీ శోధనదే. నీకు దేవుడు అతి విస్తారమైన మందలు ఇచ్చినందుకు నీవు శోధనలో పడతా ఉన్నావు. అది గమనించలేనటువంటి స్థితిలో ఉన్నారు వీళ్ళు. చాలామంది ఓ అక్కడ పని చేసేస్తున్నాం, ఇక్కడ పని చేస్తున్నాం, మాకు డబ్బులు వచ్చేసినాయి. నువ్వు శోధనలో ఉన్న సంగతి నువ్వు తెలుసుకోలేని గురుటివాడు నువ్వు. మాకు ఈ జీతం వచ్చేస్తుంది, మాకు ఆ జీతం వస్తుంది, రెండు చేతుల నుంచి మాకు రెండు చేతుల్లో డబ్బులు వచ్చేస్తుంది. వీళ్ళకి అతి విస్తారమైన మందలు వచ్చినాయి. అక్కడ వచ్చింది డేంజర్. డబ్బుల వరకు ప్రయాసపెడుతున్నావు నీకు, నాకు అవసరం లేదని తీసి అవతల పారేయట్లేదు దీన్ని, నాకు వద్దు, ఇది కాదు నేను చేయవలసింది. నీకు దేవుడు అప్పగించిన పని ఏంటి? లోతుకు అతి విస్తారమైనటువంటి మందలు ఉన్నాయంటే లోతు, అది ఇద్దరు కలిసి ఉండలేనటువంటి అతి విస్తారంగా ఉంది లోతు యొక్క మందలు, అలాగే అబ్రహాం యొక్క మందలు. ఏం జరిగింది? ఇద్దరికి ఏమొచ్చింది? మందల విస్తారంగా ఉంటే ఏమొస్తుంది? కలహం. గమనిస్తున్నావా నువ్వు? లోతు అబ్రహాము నుంచి వేరైపోవడానికి కారణం ఏంటంటే అతి విస్తారమైన మందలు. అందుకు నువ్వు గర్విష్ఠుడు అయి ఉన్నావు, అందుకు నీవు ఎవరిని లెక్క చేయలేనటువంటి దానిగా ఉన్నావు. Be careful. ఏంటనుకుంటున్నావు నువ్వు విశ్వాస జీవితం అంటే? చేపల చెరువు పండిపోయింది, లేకుంటే పొలం పండిపోయింది, నా భార్య ఉద్యోగం చేస్తుంది, లేకుంటే మాకు ఏమి తక్కువ లేదు. అది విస్తారమైనటువంటి మందలు, అతి విస్తారమైనటువంటి డబ్బులు, ఇది నిన్ను గ్రుడివానిగా చేసేసినాయి. వాళ్ళతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు యెహోషువ. మీరు మోషేకు ఒక మాట ఇచ్చారు. ఏ మాట ఇచ్చారు? వాళ్ళు ఏమంటున్నారు?
ఇశ్రాయేలీయుల సమాజము ఎదుట యెహోవా జయించిన దేశమును మందలకు తగిన ప్రదేశము, నీ సేవకులమైన మాకు మందలు కలవు, కాబట్టి మా ఎడల నీకు కటాక్షము కలిగిన ఎడల
అసలు కటాక్షం కలగాలంట మోషే యొక్క కటాక్షం. దేని కొరకు కటాక్షము? కటాక్షం కలిగిన ఎడల
మమ్మను యొర్దాను అద్దరికి దాటింపక.
అది అక్కడికి వెళ్ళనివ్వద్దు. యొర్దాను అద్దరికి అంటే ఆ యొర్దాను అద్దరిని ఉన్నదేంటి? విశ్రాంతి. అదే కనాను. వీళ్ళ యొక్క కోరిక చూడండి. ఇశ్రాయేలీలందరితో పాటు మేము రాము, we are special, you are somebody, మాకు విస్తారమైన మందలు ఉన్నాయి, don't disturb us, మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. ఎంత పొలైట్గా మాట్లాడుతున్నారు, ఎంత జ్ఞానం ఉంది వీళ్ళకి. అందరితో పాటు మేము కూడా వెళ్ళాలంటే కష్టం. లేవీలాగా యాజకుల్లాగా ఉండి టెంట్లు గింటలు ఆ పోల్స్ అన్నీ మోయటం మాకు మాకు సాధ్యం పడదు. మాకు విస్తారమైన మందలు ఉన్నాయి. ఏ మాట చొప్పున దేవుని ఆత్మను దుఃఖపరుస్తున్నావు, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావో తెలియనటువంటి గురుటివాడుగా ఉన్నావు. నేను ధనవంతుడని అనుకుంటున్నావు, నీవు దరిద్రుడు అనే సంగతి నీకు తెలియకుండా ఉన్నావు. విస్తారమైన మందలు ఉన్నాయి, అదే డేంజర్ నీకు.
నీకు మందలిచ్చిన వాడెవడు? మేము మీతో పాటు అద్దరికి రాము చెప్పేశారు అంతే. మాకు బుర్ర ఉంది, మాకు జ్ఞానం ఉంది, మాకు డబ్బు ఉంది. అందుకే పేతురు ఏమంటున్నాడంటే, గారడి సీమోనుతో డబ్బు నీ ద్రవ్యము నీతో పాటు నశించునుగాక, నీ ద్రవ్యం నీ వెండి నీతో పాటు నశించునుగాక, ఘోరమైన దుష్టత్వంలో ఉన్నావు. పశ్చాత్తాపడు. డబ్బుతో సేవ చేయాలనుకుంటున్నాడు ఆ సీమోను. బాగా డబ్బు ఉంది, ఆ డబ్బు అక్కడ పెట్టాడు. నాకు పరిశుద్ధాత్మ వరము కావాలి. పరిశుద్ధాత్మను నువ్వు ఎలాగో డబ్బుతో కొనాలనుకుంటున్నావు. నీవు నువ్వు గ్రహించాలి, అపోస్తులు చేసినటువంటి సేవ వాళ్ళు డబ్బు మీద ఆధారపడలేదు. పేతురు ఏమంటున్నాడంటే, నా దగ్గర వెండి బంగారములు లేవు. ఎందుకు గురుడిధనం అనేది నీలోనికి వస్తూ ఉంది? ఒకప్పుడు మీరు పేదరికంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఆ గ్రహింపుకి ఇప్పటికి చాలా తేడా ఉంది. ఆత్మగ్రహింపును పోగొట్టుకున్నావు. లోకస్తులు చేసినట్టుగా ప్రతిదీ చేయాలని నువ్వు తలస్తూ ఉన్నావు. ఆ చివరికి ఆ లోకస్తులు చేసినట్టుగా డ్యాన్సింగ్ కూడా వచ్చేస్తుంది స్టేజ్ మీదకి. నెమ్మది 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 లోకత్వం వచ్చేస్తుంది. కలిసిపోతున్నావు నువ్వు లోకంతో. మారు మనసు పొందారా లేదా నీకు అవసరం లేదు. వాళ్ళని తీసుకొచ్చి పెద్దగా చేస్తావు, వాళ్ళని నీ దృష్టిలో చాలా పెద్దవాళ్ళు అని అనుకుంటావు. విలువలు పోగొట్టుకుంటున్నావు. సమాజం పెరిగే కొలది, సంస్థ పెరిగే కొలది ఈ లోకత్వం అనేది తెలియకుండానే లోపలికి వస్తుంది. ఇలాగ మందలు విస్తారంగా ఉన్నవి. లోతు యొక్క మందలు విస్తారంగా ఉన్నందువలన అబ్రహాము నుండి వేరైపోయాడు అతడు. ఇక్కడ ఇతడు సిద్ధంగా ఉన్నాడు. ఈ బైబిల్ ఎక్కడ చూసినప్పటికీ ఇశ్రాయేలీలకు, దేవుని బిడ్డలకు విస్తారమైనటువంటి మందలు, ఆ బంగారం, ఇవన్నీ కూడా ఇది దేవుని ఆత్మను వ్యతిరేకిస్తున్నాయనే సంగతి తెలుసుకోకుండా ఉంటున్నారు. మేము రాము.
అద్దరికి దాటింపక నీ దాసులమైన మాకు ఈ దేశమును స్వాస్థ్యముగా
మాట్లాడేది ఎంత పొలైట్గా మాట్లాడుతున్నారు, ఎంత దీనంగా మాట్లాడుతున్నారు వీళ్ళు. నీ దాసులమైన మేము అంటున్నారు. ఎంత చక్కని మాటలు, అసలు ఎవరు తప్పించుకోలేదంతే. నీ దాసులమైన మేము రాము, అద్దరికి రాము.
మోషే గాదీయులతోనూ రూబేనీయులతోనూ మీ సహోదరులు యుద్ధమునకు పోవుచుండగా మీరు ఇక్కడ కూర్చుండవచ్చునా?
అది వారి జీవితంలో యుద్ధానికి పోయేవాళ్ళు ఉన్నప్పుడు మీరు ఇక్కడ కూర్చుండవచ్చునా? నీ మందలు విస్తారమైనందువల్ల నీకు వచ్చిన గర్వం అది.
మందలు తీసేయలేడా దేవుడు? నేను దీనునిగా చేయడానికి దేవునికి చేత కాదనుకుంటున్నావు నీవు? మాకు రావాలనే పని లేనే లేదు. మోషే ఏమంటున్నాడు, ఇది న్యాయమా? వెళ్ళవలసిన సమయంలో వెళ్ళి దాని అంతం కూడా ఆక్రమించుకోవాలి విశ్రాంతి అనేటటువంటి కనానును మీరు ఇక్కడ కూర్చుకోవడం న్యాయమా? మీ సహోదరులు ముందుకు వెళ్తున్నప్పుడు అని ఏం చెప్తున్నాడంటే, మీరు చదువుకుంటే అలాగే ఇంతకుముందు కూడా వేగుల వారు వచ్చి ఆధైర్యపరిచారు. బాబోయ్ అన్నారు ఈ కీళ్ళు, బాబోయ్ అని ఆ జాతుల వారి నుంచి వచ్చి భయపడ్డారు. మేము మిడతలాలేమన్నాం, వాళ్ళు మింగేస్తారు మమ్మల్ని. అంతమందిని, ఇరవై లక్షల మందిని ఆధారపరిచారు అంతే వాళ్ళు, ఇద్దరు తప్ప. ఏ రీతిగా సాతానుడు మనుషులను పట్టుకొని చొరబడి ఏంగా మన చుట్టూ ఉన్నటువంటి కొంతమందిని ఆధారపరిచే పరిస్థితిలో తీసుకుని వెళ్తాడు. ఇరిటేట్ ఎందుకంటే నేను నువ్వు తగ్గించుకోవడానికి. ఏ విషయంలో నువ్వు దేవుని ఆత్మను ఎదిరిస్తున్నావు. ఒకప్పుడు ఎటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను పైకి లేవనెత్తాడు. ఒకప్పుడు ఎటువంటి స్థితిలో ఉన్నప్పుడు నిన్ను పైకి లేవనెత్తాడు. అది జ్ఞాపకం చేసుకో. ఎప్పుడైతే దేవుడు అన్నావో, ఎప్పుడైనా క్రీస్తు ఎప్పుడైతే క్రీస్తు అన్నావో, ఎప్పుడైతే ఆయన రక్తం క్రిందకు వచ్చావో నీకు చాలా జయాలు వస్తాయి. ఆ జయాలు నిన్ను నీవు అభివృద్ధి పరచుకోవడానికి కాదు, నీ ప్రభావం చూపించుకోవడానికి కాదు. దేవుడు దేవుడు చేసే యుద్ధములలో నీవు పాలు పొంది ముందు ఉండటానికి. కనుక ఏం చేశారంటే, ఇదంతా మీరు చూసుకోండి. ఒక నిర్ణయానికి వచ్చాడు మోషే. సరే, అక్కడ యుద్ధం జరుగుతున్నప్పుడు ముందు ఉండాలి, యుద్ధం అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేయచ్చు. ఎక్కడ యుద్ధం జరుగుతుందో వెళ్ళిపోవాలంత బ్యాటిల్ ఫీల్డ్కి ముందు, ఫోర్ ఫ్రంట్. సోదరులరా, మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఇంకా నీకు మారు మనసు లేకపోతే, ఇంకా నువ్వు పాపాన్ని ప్రేమించే స్త్రీవైతే, ఇంకా వ్యభిచారం, సినిమా, కామేచ్ఛ దీంతో నువ్వు బాధపడుతున్నట్లయితే, ఈ రాత్రే కనుక అంతం వచ్చిందంటే నీ గతి అంతే. నువ్వు ఎవరైనా కానీ నీవు మారు మనసు పొంది నేను నువ్వు తగ్గించుకోకపోతే తిరిగి నీ పాపములను ఒప్పుకో. ఏ పాపములను మానేసి మళ్ళీ చేస్తున్నావు, ఇంకా అబద్ధాలు మాట్లాడుతున్నాను, అబద్ధకుడైన సైతాన్ నీలో ఉన్నాడు.
ఎంతకాలం అబద్ధాలు మాట్లాడుకుంటూ నిన్ను నువ్వు మోసగించు, ఏదో చేస్తున్నాను అనుకుంటున్నావు. సైతానుతో పట్టబడిన వాడు, దేవుని భయం లేకుండా అబద్ధాలు మాట్లాడుతున్నావు, మోసం చేస్తున్నావు. వదిలే, రేపేమి సంభవించడం నీకు తెలియదు. అకస్మాత్తుగా ఈ విశ్వాన్ని ఆయన క్లోజ్ చేసేసినట్లయితే నీ వైపు ఆయనకి తిరిగి శపించబడిన వాడరా, వెళ్ళు అగ్ని నీచాగ్నిలోనికి వెళ్ళు అంటే నీ గతి, నీ పిల్లల గతి ఏంటి? నీ పిల్లలు యవనస్తులు, ఇంకా మారు మనసు పొందకుండా ఉన్న యవనస్తురాలా, ఈ రాత్రి నువ్వు పశ్చాత్తాపడు. నువ్వు పశ్చాత్తాపడకుండా నీ యొక్క మార్గము క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, దేవుడు అనేకమైన ఆటంకములతో నిన్ను భయపెట్టినప్పటికీ, నీవు ఇంకను ఆ కామేచ్ఛలలో ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తే నీ యొక్క అంతం మహాభయంకరంగా ఉంటుంది. శపించబడిన దాన పో చెప్తే నీ మనసు ఎంత ఆందోళన, ఎటువంటి భయంకరమైన పరిస్థితి. ఇంకా మారు మనసు పొంద పొందట్లేదా నువ్వు? రోమా రెండవ అధ్యాయం నాలుగవ వచనం. దేవుని అనుగ్రహం
మారుమనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక
మారు మనసు పొందడానికి నిన్ను ప్రేరేపిస్తున్నది కనుక
ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును
ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును
సహ దీర్ఘశాంతమును తృణీకరించుదువా?
దీర్ఘ శాంతమును నువ్వు తృణీకరిస్తావా?
నీ కాఠిన్యమును మార్పు పొందిన నీ హృదయమును అనుసరించి
నీ కాఠిన్యము మార్పు పొందని నీ హృదయమును అనుసరించి
ఉగ్రత దినమందు అనగా
ఉగ్రత దినమందు అనగా
దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడి దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు.
అది నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. ఎందుకు నీ ఆత్మ మీద నీకు జాలి లేదు? యవనస్తురాలా, ఎందుకు నీ ఆత్మ మీద నీకు జాలి లేదు? నీ గురుడిధనమును బట్టి నీకు జాలి లేదు. నరకాగ్నిలో జారిన తర్వాత నీకు జాలి వస్తుందా? అయ్యో నేను పిచ్చిదాన్ని, ఎందుకు ఇలా హృదయాన్ని కఠినపరుచుకుంటున్నాను? నువ్వు ఒకవేళ ఇంతకుముందు పశ్చాత్తాపడిన దైవం మళ్ళా వెనక్కి వెళ్తున్నావు. ఏదైతే వద్దనుకున్నావో మళ్ళా తిరిగి ఆ వాంతులో పడుతున్నావు. దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు, ఎందుకు అలా వెళ్తున్నావు? రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం.
మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి.
మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకండి,
నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
వెలుగునకు చీకటితో ఏమి పొత్తు,
ఏమి క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము?
క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధం,
అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది?
అవిశ్వాసతో విశ్వాసులకు పాలు ఎక్కడ? నువ్వు కట్నాలకు దూరంగా ఉండాలి, లంచాలకు దూరంగా ఉండాలి. ఆ పర్వాలేదులే Mukherjee గారు చెప్పకుండా ఆ కట్నం ఇచ్చేస్తే అది లంచం కాదు, రెండు ఒకటే. కట్నాలు ఇచ్చేస్తున్నారు, ఏం పర్వాలేదు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఉపద్రవంలో పడ్డారు వీడు.
ఆ రాజులు వచ్చి వీళ్ళని తీసుకొని దూరంగా తీసుకెళ్ళిపోయారు. కథ అయిపోయింది అంత వాళ్ళ చరిత్ర. ఏమనుకుంటున్నాను, నేను ఏదైనా చేయగలను? అన్ని ఆచారాలు వెంబడిస్తున్నావు నీవు. పెళ్ళి పెళ్ళి అంటానే ఉన్నావు కానీ, విశ్వాసులు విశ్వాసులు అంటున్నావు కానీ, రహస్యంగా నువ్వు చేసేటటువంటి అన్ని కాళ్ళకు చుట్లు పెడుతున్నావు. విశ్వాసం అంటున్నావు, భయం లేదు నీకు, దేవుని భయం లేదు నీకు. అన్యాచారాలు అన్యాచారాలు వెలుగునకు చీకటికి ఏమిపోతుంది, లొంగిపోతున్నావు. ముందు పెళ్లి కాకముందేనా ఉన్నావు, అవే పెళ్ళి పెళ్లి కాకముందు ఎంతో గొర్రె పిల్లలాగా ఉన్నావు. పెళ్ళి అయిన తర్వాత ఎలాగుంటున్నారు? అసలు రూపం పెళ్లిలోనే బయటపడుతుంది. అన్నీ తగిలించుకోవడం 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 తగిలించుకోవడం. ఏంటా తగిలించుకోవడం నీకు వచ్చేది ఏంటి? అందుకని మనసు మారి ఏమవ్వాలి చెప్పండి? నూతనమవటం వలన అది మనసు మారింది, రూపాంతరం అవ్వట్లేదు. నువ్వు విశ్రాంతిలో ప్రవేశించడానికి ఏం మాత్రం కూడా నీవు చేయవలసిన చేయడం లేదు. పరిశుద్ధపరచబడడానికి నీవు తీసుకోవాల్సిన నిర్ణయములు సరిగా తీసుకోవటం లేదు. ఈ సమయంలో దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు? లోకాచారం. ఇల్లు కడితే చాలు లోకాచారంలోనే చేయాలి, వాళ్ళు చెప్పినట్టు చేయాలి. వాళ్ళు వాస్తు ఇలా కాకుండా ఇలా ఇలా అడ్డంగా కట్టమంటే అడ్డంగా కట్టాలండి. సేవకుడు అంటే ఏంటి? ఏంటి సేవకుడు అంటే? కూలివాడు అనుకుంటున్నావా నువ్వు? నీ ఇష్టానుసారంగా సేవకుడు లొంగి నువ్వు ఏం చెప్తారు చేసేస్తావు, ప్రార్థన చేయమంటే చేసేయాలండి. నీకు ఎక్కడి నుంచి వచ్చినాయా ఈ డబ్బులు అనడానికి వీల్లేదు సేవకుడు. సేవకుడు అంటే అది కీలు బొమ్మంతే. అయ్యగారండి వందనాలండి ఏంటి నేను ఇవన్నిటి నుంచి నువ్వు విడుదల పొందు. రెండవ కొరింథీ ఏడవ అధ్యాయం ఒకటో వచనం.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక
ప్రియులారా, ఈ వాగ్దానాలు విశ్రాంతి వాగ్దానాలు ఉన్నాయి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మనకు కలిగిన సమస్త కల్మషము నుండి మనలను మనము పవిత్రులుగా చేసుకున్నాము.
దేవుని భయంతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా పవిత్రులుగా చేసుకుందుము.
దీని కొరకు నిన్ను ఇక్కడికి పిలిచాడు. ప్రార్థన చేసుకో. ప్రియులను మీరు కరుణించు, నీ ఆత్మ ద్వారా వీరిని పరిశుద్ధపరచు. ఏ రీతిగా విశ్రాంతిలోనికి వెళ్ళాలి అనేటటువంటి దాన్ని నేర్పించు. సొంత ఉద్దేశాల నుంచి విడుదల చేయి, వాక్యానికి దూరంగా ఉన్న ఉద్దేశాల నుంచి విడుదల చేయి.
సంపూర్ణంగా నీలో పరిశుద్ధపరచబడగలటకు, నీ రాజ్యంలో పాలు పొందగలటకు నువ్వు వారికి సహాయం చేయి. యేసు అతి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల శక్తి మిమ్మల్ని ఆవరించుండును గాక.
ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుచున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తప్పక చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా మీపై పనిచేస్తుంది. ఈ ఆధ్యాత్మిక పుస్తకము కొరకై వెంటనే మమ్మలను సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మిమ్మల్ని సూక్ష్మంగా పరిశీలించి దైవ వాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసము యొక్క అవసరతను తెలియచేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక దైవ సేవలో కూడా పాల్పొందుతున్నారు. మరెన్నో ఆధ్యాత్మిక పుస్తకములు మీ కొరకు సిద్ధముగా ఉన్నవి. మా చిరునామా B Mukherjee thirty six dash eight dash three A, Woodpet, near R C M church, Mogalrajpuram, Vijayawada ten. మా phone numbers nine five five three zero four one six double five, nine three nine zero one zero eight three seven three, zero eight double six two four eight nine double nine one.